నమస్తే, welcome to Y News.
Gokavaram రోడ్డులోని కాపు సామాజిక భవనంలో జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు శీలం వెంకటేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా తెలుగుదేశం పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి మా తెలుగు తల్లి గీతాన్ని ఆలపించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం జగ్గంపేట నియోజకవర్గంలో చనిపోయిన వారికి నివాళులర్పించేందుకు సంతాప తీర్మానం ప్రవేశపెట్టారు. అనంతరం నియోజకవర్గ స్థాయిలో టీడీపీ నాయకులు ఇరవై నాలుగు తీర్మానాలు ప్రవేశపెట్టగా వాటిలోనివి ఇరవై మూడు టీడీపీ మినీ మహానాడులో ఆమోదించారు. ఒక తీర్మానాన్ని వ్యతిరేకించారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ స్థాయి మినీ మహానాడు ఈరోజు నిర్వహించుకున్నామని, ఇరవై నాలుగు తీర్మానాలు ప్రవేశపెట్టగా ఇరవై మూడు తీర్మానాలు ఆమోదించుకున్నామని, ఎత్తిపోతల పథకానికి తోట వెంకటాచలం పేరు తొలగించాలని పెట్టిన తీర్మానాన్ని వ్యతిరేకించారు.
చాలా చక్కగా జగ్గంపేట నియోజకవర్గంలో మనం నిర్వహించుకున్నాం. నేనైతే గర్వంగా చెప్తాను, ఈ విధానంతో రాష్ట్రంలో ఎక్కడ మహానాడు జరగదు. ఇదే విధానంతో రేపు కడపలో జరిగే మహానాడు ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా జరిగి తీరుతుంది. దాన్ని నిర్దేశించినటువంటి ఒక ఎడా కమిటీ సభ్యుడిగా ఇవాళ అదే విధానాన్ని ఇక్కడ పెట్టి నడిపించడం జరిగింది అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అంటే పార్టీ ఏదిస్తే, ఏది ఆదేశిస్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేయడమే బాధ్యత కలిగినటువంటి, క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త యొక్క లక్షణం, కర్తవ్యం. ఆ కర్తవ్యంతోనే ఇవాళ మనం ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు తీర్మానాలు పెట్టుకున్నాం, ఒక తీర్మానాన్ని వ్యతిరేకించుకున్నాం. చాలా మంచి నిర్ణయం అది. ఆ ఒకటో తీర్మానం అన్నది కార్యకర్తల్లో ఇప్పుడు బుల్లిరాజు పెట్టడంలో తప్పులేదు, కార్యకర్తల్లో మనోభావాలు ఉంటాయి. కానీ నాయకులుగా మనం మాత్రం అటువంటి ఆలోచన చేయకూడదు. ఎందుకంటే ఎవరైతే ఒక నూతన సృష్టిని సృష్టించి ఈ రాష్ట్రంలో వైద్య విద్యా అకాడమీని స్థాపించాడు మా అన్న నందమూరి తారక రామారావు గారు. అంటే అప్పుడు దాకా యూనివర్ మామూలు యూనివర్సిటీ, జనరల్ యూనివర్సిటీలోనే ఉండేది వైద్య విద్య కూడా. దాన్ని ఇది ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ, ఆ వ్యవస్థకు ఒక విశ్వవిద్యాలయాన్ని మనం అందివ్వాలి అనేటటువంటి ఆలోచనతో ఆయన ఆ రోజు విశ్వవిద్యాలయం మెడికల్ విశ్వవిద్యాలయ వైద్య విద్యా ఆలయం అని చెప్పి ఒక విద్యాలయాన్ని సెపరేట్ గా పెట్టి దానికి ఒక వైస్ ఛాన్సలర్ పెట్టి దాన్ని నడిపించినటువంటి పరిస్థితి. జనరల్ విద్య నుంచి దాన్ని పక్కకు తీశాడు. అదే ఆలోచనతో ఒక మంచి ఆలోచన చేసి మానవుడికి కావలసినటువంటి వైద్య సౌకర్యాన్ని అందివ్వడానికి తయారు చేసేటటువంటి ఒక నిర్మాణ వ్యవస్థను సృష్టించినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క పేరుతో ఆయన చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపికగా ఒక మంచి కార్యక్రమం చేసినటువంటి వ్యక్తిగా ఆయన పేరు ఉండాలి అని చెప్పి ఆనాడు శాసనసభలో మెజారిటీ శాసనసభ్యులు నిర్ణయం తీసుకుని ఆయన పేరు పెట్టడం జరిగింది. నిర్విఘ్నంగా దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి
శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారికి, మరొక గౌరవనీయులు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, యువకులు, ఉత్సాహవంతులు మన జ్యోతుల నవీన్ గారికి, ఏడు మండల పార్టీ ప్రెసిడెంట్లకు, అలాగే రాష్ట్ర పార్టీలో ఉన్న పదవులున్న పెద్దలకు, అలాగే అన్ని విభాగాల్లో ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరి సోదరీమణులకు ఈ మహానాడు సందర్భంగా ఇంత భారీ ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు, మీకు ఎప్పుడు నేను పరిశీలకుడిగా స్టార్ట్ అయ్యి మూడు సంవత్సరాలు, ఈ కాన్స్టిట్యున్సీలోనే ప్రతిపక్షంలో రెండు సంవత్సరాలు, అధికారం వచ్చాక సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఆయన ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా రైతు, శ్రామికుడు అందరి గురించి ఆలోచించే మన రాష్ట్రంలోని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన జ్యోతుల నెహ్రూ గారని. ఎందుకంటే నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను.
ఇవాళ అదే పరిస్థితి. మనకు పని ఆ తీర్మానాన్ని సభ వ్యతిరేకించినందుకు మాత్రం మీకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఇరవై నాలుగో తీర్మానాన్ని మనం పెట్టుకోవాలి. అది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినేటటువంటి విధంగా ఉన్నాయి. ఒక్కసారి రాష్ట్ర పార్టీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర పార్టీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రేపు మహానాడులో ఈ రాష్ట్ర వ్యాప్త కార్యకర్తల, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి అందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఒక మనోధైర్యాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి అని చెప్పి మనం ఇక్కడ ఇరవై నాలుగో తీర్మానంగా చేద్దామని చెప్పి మీ అందరికీ మీకు ఆమోదం అయితే నా కోరిక. అయితే ఒకటి, ఈరోజు నిన్నటి వరకు మనం ఏం చేశాం, రేపు ఏం చేయాలి, ఈ రెండింటినీ ప్రామాణికంగా చేసుకుని మనం ఈ సభను ముగించుకోవాలి. నిన్నటి వరకు మన నియోజకవర్గంలో చేసినటువంటి కార్యక్రమాన్ని ఇందాక నవీన్ మాట్లాడుతూ చాలా క్షుణ్ణంగా మాట్లాడాడు, చెప్పాడు. దాని మీద మళ్ళీ మనం మరొకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కానీ, నేను చెప్పాల్సినటువంటి అవసరం కానీ లేదు. ఇవాళ రేపటి నుంచి మనం ఏం చేయాలి, మన నియోజకవర్గానికి సంబంధించి రేపటి నుంచి మనం ఏం చేయాలనుకున్నప్పుడు మనం నాలుగే నాలుగు అంశాలు, అది ఎన్నికల హామీ అని చెప్పుకోవద్దు. జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి సమాజానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు ఆ నాలుగు. ఒకటి, వ్యవసాయ ఆధారమైనటువంటి ప్రాంతంలో వ్యవసాయానికి నీటి వనరులు సమృద్ధిగా అందించుకునేటటువంటి కార్యక్రమం.
పేరు పేరున నా హృదయపూర్వక తెలియజేసుకుంటున్నాను సోదరులారా. చాలా సంతోషం. నాకు ఎప్పుడు కూడా ఒకటే గర్వంగా ఉంటుంది, మేము ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ నిర్ణయం తీసుకున్నా మేము మీ వెనకాల ఉంటామని ఒక మనోధైర్యాన్ని కల్పించి మేము ఈ స్థాయికి రావడానికి గల కారణభూతులైన మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సోదరులారా. ఈరోజు మహానాడు సందర్భంగా మనమందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా కార్యకర్తల మధ్యలో ఈ మహానాడు జరుపుకోవడం జరుగుతుంది. దాని ముఖ్య ఉద్దేశం మీ నుంచి ఆలోచనలు తీసుకుని, మీ నుంచి సమస్యలు తెలుసుకుని, ప్రజా సమస్యలతో పాటు పార్టీ బలోపేతాన్ని కూడా చేసుకోవాలనే ఒకే ఒక ఉద్దేశంతో మూడు రోజుల పండగ కార్యకర్తల మధ్యలో నాయకులు కూడా గడపడానికి ప్రవేశపెట్టింది ఈ మహానాడు. అప్పటి నుంచి కూడా చాలా మంది సీనియర్లు ఉన్నారు. అందరూ నియోజకవర్గ వారీగా సమస్యలు తెలిసి తెలియజేయడం, అది జిల్లాకు వెళ్ళడం, జిల్లా నుంచి రాష్ట్రానికి వెళ్ళడం, ఆ సమస్యల మీద అవగాహన కల్పించుకుని రాబోయే కాలంలోనే ఆ సమస్యలు తీర్చడానికి ఈ తీర్మానాలు ప్రవేశపెట్టుకుంటాం. ఈ రోజు మనం ఆలోచించుకున్నట్టయితే జగ్గంపేట నియోజకవర్గంలో కొత్తగా మనం తీర్మానాలు ప్రవేశపెట్టడం కానీ, సమస్యలు చెప్పడానికి కానీ, ఎంతమంది చెప్పినా ఏం చెప్పినా మన జ్యోతుల నెహ్రూ గారి మధ్యలో ఎప్పుడూ కూడా ఈ జగ్గంపేట నియోజకవర్గం గురించి కానీ, సమస్యల గురించి కానీ ఎప్పుడూ ఆయన మధ్యలోనే.